తెలంగాణకు చెందిన Doctor Srikanth Goud kidnap mystery ఇంకా వీడలేదు. 5 రోజులైనా శ్రీకాంత్ ఆచూకీ దొరకలేదు. దేశ రాజధానిలో జరిగిన కిడ్నాప్ కేసును ఎందుకు ఛేదించలేకపోతున్నారు? ఆచూకీ కనుగొనడంలో ఢిల్లీ పోలీసులు ఎందుకు విఫలమవుతున్నారు? కిడ్నాపర్ల 5 కోట్ల డిమాండ్ తీర్చేదెవరు? శ్రీకాంత్ పరిస్థితి ఎలా ఉంది? NTV special report.
భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు, కుటుంబ భారాన్ని మొయ్యాలన్న తపన, చెల్లెలు పెళ్లి చేసి తాను భవిష్యత్తులో స్థిరపడాలన్న ఆశ, ఇవన్నీ ఆలోచిస్తూ కష్టపడి చదువుతూ ఉండగానే దుండగులు కిడ్నాప్ చేశారు. గద్వాలకు చెందిన డాక్టర్ అక్కల శ్రీకాంత్ గౌడ్ పరిస్థితి ఇది. ఈ నెల 6న రాత్రి సమయంలో ఓలా క్యాబ్లో తన గదికి బయలుదేరాడు శ్రీకాంత్. కాసేపట్లో వస్తున్నానని రూమ్మేట్ కి ఫోన్ కూడా చేశాడు. రాత్రైనా గదికి రాలేదు. మరుసటి రోజు సాయంత్రం మెట్రో ఆసుపత్రిలో డ్యూటీకి వెళ్లలేదు. ఓలా క్యాబ్ డ్రైవర్ కూడా అదృశ్యమయ్యాడు. అంతలోనే ఓలా యాజమాన్యానికి ఫోన్ వచ్చింది. తన కారులో ప్రయాణించిన డాక్టర్ శ్రీకాంత్ను కిడ్నాప్ చేశామని, 5 కోట్లిస్తేనే విడిచిపెడతానని హెచ్చరించాడు కిడ్నాపర్. శ్రీకాంత్ డ్యూటీకి రాకపోవడం, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ రావడంతో అంతకుముందు రోజు ప్రయాణించిన ఓలా కస్టమర్ కేర్కు కాల్ చేశారు స్నేహితులు. అప్పుడు కిడ్నాప్ వ్యవహారమంతా బయటపడింది. చావు కబురు చల్లగా చెప్పారు ఓలా క్యాబ్ యాజమాన్యం. దీంతో డాక్టర్ కిడ్నాప్ పై ప్రీత్ విహార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గద్వాలలోని తల్లిదండ్రులు పలుమార్లు శ్రీకాంత్కు ఫోన్ చేసినా రిసీవ్ చేసుకోలేదు. ఆసుపత్రిలో బిజీగా ఉన్నాడని అనుకున్నారు. మరుసటి రోజు ఢిల్లీలో Doctor Srikanth గౌడ్ను ఓలా క్యాబ్ డ్రైవర్ కిడ్నాప్ చేశారని టీవీ ఛానళ్లలో వార్తలు రావడంతో తల్లిదండ్రులకు సమాచారం తెలిసింది. మెట్రో ఆసుపత్రి దగ్గర శ్రీకాంత్ పర్సనల్ నెంబర్ మాత్రమే ఉండడంతో తల్లిదండ్రులకు వెంటనే సమాచారం ఇవ్వలేకపోయారు. ఫేస్బుక్ లో ఫోన్ నెంబర్లు వెతికి చివరికి తల్లిదండ్రులకు ఫోన్ చేశారు. అప్పటికే టీవీ ఛానళ్ల ద్వారా విషయం తెలిసిందని బోరున విలపిస్తున్నారు కుటుంబ సభ్యులు.
ఎత్తనప్పుడు ఇంకా పండుగ ఇంటర్లో వచ్చి డ్యూటీ చేసుకొని అనుకుని మా ఉన్నాం. మళ్ళీ ఉదయం వస్తే మాకు విలేకరులు వచ్చి మాకు శ్రీకాంత్ గౌడ్ ఉన్నాడంటే మాకు తెలియదు సార్, అక్కనే ఢిల్లీలో ఉన్నాడని చెప్పి వాళ్ళకి తెలిసింది, ఇన్ఫర్మేషన్ తెలిసింది. అంతవరకు మాకు కూడా తెలియదు సార్. 5 కోట్లు అడుగు డిమాండ్ అయితే చేసిందంట, కానీ మాకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు మాకు. ఇంతవరకు అయితే మాకు ఎవరికైతే చెప్పలేదు. ఢిల్లీలో ఉన్నాడు కదా మా బ్రదర్ అయితే పోయిండు అక్కడికి, తెలిసిన వెంటనే తెలుసుకొని పోయిండు మా బ్రదర్ నారాయణ గౌడ్ అంటే ఢిల్లీ వెళ్ళిపోయినాడు.
నా కొడుకు లేకుండా మేము బతకలేదు సార్. నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు సారు. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఇంతవరకు మాకు ఏం తేవాలి? ఈ ప్రభుత్వం ఏం తీసుకోదా సారు? ఒక మీ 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 వాళ్ళు ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ వాళ్ళ కొడుకులు అయింటే తీసుకోకపోదురా? ఎప్పుడే విడిపించుకొచ్చుకుని మేము బీద కుటుంబం అయినందుకు మాది సరిగ్గా తీసుకుని లేదు సారు, మేము ఏమైపోవాలి?
శ్రీకాంత్ను కిడ్నాప్ చేసి 5 రోజులైనా ఆచూకీ మాత్రం లభించలేదు. 2 రోజుల క్రితం డ్రైవర్గా చేరిన వ్యక్తే శ్రీకాంత్ను కిడ్నాప్ చేశాడని తేలింది. అతని మొదటి ప్యాసింజర్ కూడా శ్రీకాంతేనట. కిడ్నాపర్ ఓలా కంపెనీలో సమర్పించిన ఫోటోలు, ఆధార్ కార్డులు, డ్రైవింగ్ లైసెన్సులు అన్నీ నకిలీవేనని సమాచారం. దీంతో కిడ్నాపర్ ఆచూకీ పట్టుకోవడం ఢిల్లీ పోలీసులకు సవాల్గా మారింది. ఇవన్నీ చూస్తే కిడ్నాప్ చేసిన వ్యక్తికి నేర చరిత్ర ఉందని అంచనా వేస్తున్నారు. 5 కోట్లు కావాలని శ్రీకాంత్ కుటుంబ సభ్యులకు కాకుండా ఓలా కంపెనీకి ఫోన్ చేశాడంటే ఆ కంపెనీపై అతనికి కక్ష ఉండి ఉండాలని అనుమానిస్తున్నారు. శ్రీకాంత్ గౌడ్ది పేద కుటుంబం. డాక్టర్ కావాలని పట్టుదలతో చదివాడు. ఎంసెట్లో సీట్ రాకపోవడంతో చిన్నాన్న డబ్బులు ఖర్చు పెట్టి చైనాలో ఎంబీబీఎస్ చదివించాడు. ఢిల్లీలో పీజీ చేస్తూ మెట్రో ఆసుపత్రిలో పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నాడు. శ్రీకాంత్ తల్లిదండ్రులిద్దరూ చిన్న కిరాణా షాపు నిర్వహిస్తున్నారు. వారి ఆరోగ్యం కూడా బాగాలేదు. చెల్లెలి పెళ్లి చేసి జీవితంలో సెటిల్ అవుదామనుకున్నాడు శ్రీకాంత్. ఇంతలోనే కిడ్నాప్ అవ్వడంతో ఆ కుటుంబం తీవ్ర ఆందోళనలో ఉంది.
ఒక్కడే అబ్బాయి మాకు, వాడు పెడితేనే మేము తింటాం, బతుకుతాం.
మాకు మా అన్ననే ఆధారం. వెంటనే చర్య తీసుకొని మా అన్న
చర్యలు తీసుకోవాలి. వాడు మా కోసమే అని, మా ఫ్యామిలీ కోసమని ఎంతో.
5 రోజులు అవుతుంది, ఇంతవరకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. కిడ్నాప్ అయినాక నేను షాక్ గురైనా, అసలు షవరింగ్స్ వస్తున్నాయి. అసలు మా అన్నని కిడ్నాప్ ఏం చేయడం, కిడ్నాప్ అవ్వడం ఏంది, మా ఫ్రెండ్స్ ఉంది మీ అన్న గురించి అంత టాక్ వస్తుందని అసలు నేను నమ్మనే లేదు. అసలు ఇట్లా ఉంది.
తొందరనే కేంద్రం స్పందించి మా బాబుని విడిపించేటట్టు చేయాలని కోరుకుంటున్నాము. మా బాబు చాలా ఎట్లున్నాడో ఎక్కడున్నాడో ఏమో, అసలు ఇంతవరకే ఫోన్ కాలేదు. డైలీ ఫోన్ మాట్లాడుతున్నా, 5 డేస్ అసలు ఫోన్ లేదు. వాళ్ళ పేరెంట్స్ చాలా అనారోగ్యంగా ఉన్నారు. వాళ్ళు.
కిడ్నాప్ కేసును ఛేదించలేకపోతున్న ఢిల్లీ పోలీసులపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు శ్రీకాంత్ కుటుంబ సభ్యులు. శ్రీకాంత్ క్షేమంగా తిరిగి రాకపోతే మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకుంటామంటున్నారు. కిడ్నాపర్లు కోరితే 5 కోట్లు తెలంగాణ ప్రభుత్వమే ఇచ్చి తమ కుమారుణ్ణి విడిపించాలని కోరుతున్నారు కుటుంబ సభ్యులు. ఢిల్లీలో పోలీసుల విచారణపై ఎలాంటి సమాచారం లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు.